హాయ్! హలో! నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. మీ support ఉండడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాము. మీ అందరి support ఇలానే ఉంటే ఇంకా హ్యాపీగా ఉంటాము. ఇంకా మంచి రీచ్ అనేది వస్తదనమాట మాకు. ఆహ్, మీరు ఆల్రెడీ షార్ట్ చూసుకొని లేదంటే నా థంబ్‌నెయిల్ చూసుకొని వీడియో ఓపెన్ చేసి ఉంటారు కదా! ఆహ్, నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థమైంది. ఆహ్, అంటే నా యూట్యూబ్ జర్నీ నేను ఎలా స్టార్ట్ చేశాను, అసలు ఆహ్, ఎలా ఇలా రీచ్ అయ్యాను అని మొత్తం షేర్ చేసుకోవాలనుకుంటున్నాననమాట. యాక్చువల్‌గా నేను ఇంట్లో అంటే అంతకుముందు ఏంటంటే నార్మల్‌గా ఏవో ఆహ్, చదువు కోసం ఏవో ప్రిపేర్ అయ్యేదాన్ని. ఆహ్, అనుకోకుండా మా మాస్టర్‌తో ఇక్కడికి అంటే మా మాస్టర్ డ్యూటీ చేసే దగ్గరికి ఫ్యామిలీ అలవెన్స్ ఉండటం వల్ల ఏంటంటే ఫ్యామిలీ తీసుకొని వచ్చేయడం వల్ల ఇంక నేను బుక్స్ అవి తీసుకొనొచ్చాను కానీ సరిగ్గా కాన్సంట్రేట్ అయితే చేయలేదనమాట బుక్స్ పైన. ఆహ్, అంటే హ్మ్, ఇంట్లో హడావిడి ఉండేది కదా! పిల్లలు, ఈ డ్యూటీ, స్కూలు ఇవి. ఇవి ఉండటం వల్ల ఏంటంటే ఇంకా ఆ పనులు చేసేసరికి నాకేమనిపించిందంటే సరేలే రెస్ట్ తీసుకుందాం అనే టైం అనిపించింది. ఇంకా అలా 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 ఇక్కడికొచ్చిన ఒక వన్ ఇయర్‌కనమాట. ఎందుకో అనిపించింది నాకు యూట్యూబ్ స్టార్ట్ చేద్దామా? ఏదో జస్ట్ మనం ఇంట్లో చేసే థింగ్స్ పెడదాము. అలా అలా ఒకసారి ట్రై చేద్దాము. అంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం అనమాట. అంటే నా యూట్యూబ్ వీడియోస్ చూసుకొని నేనే మురిసిపోవడము ఇలా చేసేదాన్ననమాట. ఏదో ఒక చిన్న వీడియో చిన్నదైనా సరే అప్‌లోడ్ చేసేసేదాన్ననమాట. అలా అనుకోకుండా నార్మల్‌గానే అంటే మనీ వస్తదని, సబ్‌స్క్రైబర్స్ వస్తారని ఇలా కాదు. ఏదో క్యాజువల్‌గా అంటే అందరూ స్టార్ట్ చేస్తున్నారు. నేను కూడా స్టార్ట్ చేస్తాను. ఆ విధంగా స్టార్ట్ చేశాననమాట. ఆహ్, ఆల్‌మోస్ట్ నేను స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ అయిపోయింది. త్రీ ఇయర్స్ అయింది గానీ ఏం రీచ్ లేదు. హండ్రెడ్ సబ్‌స్క్రైబర్స్ అవ్వాలి అంటే చాలా అసలు చాలా టైం పట్టింది. తర్వాత ఇంక అందులో కూడా సబ్‌స్క్రైబ్ చేసి అన్‌సబ్‌స్క్రైబ్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు. ఇంకా అవి చూస్తే ఇంకొంచెం టెన్షన్ వచ్చేదనమాట. ఆ! సర్లే మనం ఆహ్, వీటి కోసం చెయ్యట్లే కదా! ఇప్పుడు ఏంటిలే అని అనుకున్నాను. ఆ తర్వాత ఒక టూ హండ్రెడ్ ఫిఫ్టీ ఆహ్, దగ్గరికి అంటే త్రీ హండ్రెడ్‌కి దగ్గరికొచ్చి ఒక వన్ ఇయర్, టూ ఇయర్స్ ఆగిపోయారనమాట. ఆ త్రీ హండ్రెడ్ వచ్చి ఇంచుమించు త్రీ హండ్రెడ్ ఇంక రాలేదు. ఒక one year, one and half year gap వచ్చేసింది. ఇంక నేను పూర్తిగా ఆశలు వదిలేసాననమాట. అంటే అప్పుడు ఆ త్రీ హండ్రెడ్ వచ్చేసరికి నాకెలా ఉంది ఇది అంటే హ్మ్. ఆ! నా వీడియోస్ కూడా చూస్తున్నారైతే ఆ! ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి. అంటే నా వాయిస్‌తో ఇచ్చిన వాటికి వ్యూస్ ఉండేవి కాదు. ఆహ్, ఏదైనా మూవీ వాయిస్ కానీ, లేదంటే ఏవైనా సాంగ్ వాయిస్ గాని పెడితే మాత్రం వ్యూస్ ఫుల్‌గా వచ్చేవన్నమాట. నేను అనుకునేదాన్ని ఆ! ఇలాగే పెడదామని. బట్ అను ఆ తర్వాత అర్థమైంది ఎందుకు ఇవన్నీ పెట్టాలి? ఇవి పెడితే రావడం ఏంటి? నా వాయిస్ పెడితే రాకపోవడం ఏంటి? సరే ఒకసారి ట్రై చేద్దాము. క్యాజువల్‌గానే స్టార్ట్ చేశాను కానీ కొంచెం సీరియస్‌గా తీసుకొని చేద్దాము అని చేశాను. నో అంటే అసలు రెస్పాన్స్ లేదనమాట యూట్యూబ్ నుంచి. కొన్ని రోజులు ఆపేసాననమాట. అంటే ఇంటికి వెళ్ళడము ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకొన్ని రోజులు ఆపేయాలనిపించింది. ఆపేసాను కూడా. అప్పుడు నాకు support చేసినోళ్ళు అసలు ఎవరంటే నిజంగా చెప్తున్నాను. అంటే యాక్చువల్‌గా నేనైతే ఏదైనా ఆశించి చేయలేదు. అట్‌లీస్ట్ నువ్వు అది స్టార్ట్ చేసావు కదా! స్టడీస్ అంటే వదిలేసావు. అంటే వదల అంటే వదలమంటే వదలను కాదు. ఇంట్రెస్ట్ లేక ఇంకా చదివి ఇంకా ఇంకేం చేస్తాంలే అన్న దీని మీద అనమాట. కొంచెం లేజినెస్ వచ్చేసింది. ఏ సరే ఇంక మా మాస్టర్ అన్నారు, ఆహ్, సరే యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా! నీ బాధలేవో నువ్వు పడలే, నువ్వు చేసుకోలే అనేసి అన్నారనమాట మా మాస్టర్. ఆ తర్వాత నెక్స్ట్ మా పిన్నొచ్చి ఏమన్నదంటే, ఇంకెలాగో స్టార్ట్ చేసావు కదా! ఆహ్, దాన్నే కొంచెం పుష్ అప్ చేస్తూ ఉండు. ఏదో ఒకటి ఇప్పుడు అందరూ అవే పెడుతున్నారు కదా! ఎవరు చెప్పు సీరియస్‌గా యూట్యూబ్‌ని తీసుకుంటాండ్రు? ఎవరు సీరియస్‌గా తీసుకోవట్లేదు. మంచిగా నువ్వు ఏవో ఒకటి నువ్వు చేసిన వంట వీడియోస్ పెట్టు. నే లేదంటే నేనేమైనా ఐడియాస్ ఇస్తాను అవి తీసి పెట్టు అనేసి అని చెప్పింది మా పిన్ని.
మా తమ్ముడైతే మాత్రం అక్క ఏవి పడితే పెట్టకక్క, మంచి కంటెంట్ ఆలోచించి పెట్టక్క, మంచి కొంచెం లేట్ అయినా పర్లేదు మంచిగా పెట్టక్క అని చెప్పాడనమాట. వీళ్ళ ముగ్గురిది ఒక ఎత్తు అయితే, నా ఫ్రెండ్ ఉంది కదా కవిత, దానిది ఒక ఒక రకమైన మెంటాలిటీ అనమాట. అసలు ఒక రోజు అయితే నాకు నైట్ ట్వెల్వ్కి ఫోన్ చేసి క్లాస్ పీకింది అనమాట. అసలు నువ్వు దేనికి స్టార్ట్ చేసావు యూట్యూబ్, నీకు అసలు నీకు కొంచెమైనా బుద్ధి ఉందా, అసలు ఎందుకు స్టార్ట్ చేసావు, అసలు కంటిన్యూ చేయట్లేదు, ఏ పని సరిగ్గా కంటిన్యూ చేయవు, అసలు అసలు ఎందుకు అసలు నువ్వు తీసావు యూట్యూబ్ చెప్పు అనేసి అనమాట. నాకు ఫుల్ క్లాస్ పీకింది. ఏవో ఒక వీడియోస్ ఏవో ఒక వీడియోస్ పెట్టి ఇప్పుడు చూస్తున్నా కదా అందరూ యూట్యూబ్లో ఎలాగున్నారో అసలు, పోనీ అదైనా స్టార్ట్ చేస్తే దాన్నైనా కొంచెం సీరియస్గా తీసుకో మనీషా, కొంచెం సీరియస్గా తీసుకొని నువ్వు స్టార్ట్ చెయ్యు, అది గ్యారంటీ ఏదో ఒకటి అవుతుంది, నువ్వు టైం పాస్కే పెట్టావు కానీ ఇప్పుడు నుంచి సీరియస్గా తీసుకో అని అన్నది. ఇంక అప్పటి నుంచి నేనేంటంటే అందరివి అందరి మా ఛానల్లో చాలా మంది డైలీ వ్లాగ్స్ పెడుతున్నారు కాబట్టి నేను కూడా డైలీ వ్లాగ్స్ అని ఏవో వంటకు సంబంధించిన వీడియోలు ఇలా ఏవేవో పెట్టాను అనమాట. నెక్స్ట్ మొన్న రీసెంట్గా పెట్టాను కదా మా క్వార్టర్స్లో పైన స్లాబ్ పడిందని చెప్పి, ఆ స్లాబ్ కూడా అనుకోకుండా పడింది. నేనైతే యాక్చువల్గా వీడియో తీసి పెట్టకూడదు అనుకున్నాను అనమాట. అంటే ఇప్పుడు ఈ స్లాబ్ పడింది కదా, ఇదంతా క్లీన్ చేయాలి, ఇప్పుడు ఎందుకులే వీడియో తీసి పెట్టడము, ఇది కూడా వీడియో తీసి పెట్టడం అవసరమా, క్వార్టర్స్ నెక్స్ట్ కంప్లైంట్స్ ఇలాంటివి ఏమైనా ఉండగలవు, లేకపోతే ఎందుకులే ఇప్పుడు ఇది కూడా వీడియో తీసి పెట్టాలా అని ఆడియన్స్ నుంచి నెగిటివ్ పాయింట్ వస్తుందని నేను మెయిన్ అయితే పెట్టలేదు. బట్ ఏం చేశానంటే మా మా మాస్టర్ లేరని చెప్పాను కదా ఆ వీడియోలో, మా మాస్టర్కి చూపించడం కోసం అని చెప్పి నేను వీడియో తీసాను అనమాట. ఇలా కంప్లైంట్ ఇస్తే వాళ్ళు రిపేరింగ్కి వస్తారేమో అని చెప్పి జస్ట్ వీడియో క్యాప్చర్ అంటే వచ్చేసరికి ఒక టూ డేస్ పడుతుంది అని చెప్పి ఆ వీడియో తీసి మా మాస్టర్కి పెట్టాను అనమాట. సో మళ్ళీ నాకు అక్కడికి టూ డేస్ అయిన తర్వాత ఐడియా వచ్చింది, ఇలా ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో ఒక్కసారి ఒకసారి మా ఫ్రెండ్ కూడా చెప్పింది కదా, కవిత కూడా చెప్పింది కదా సీరియస్గా తీసుకోమని, ఒక్కసారి దీని గురించి వీడియో చేద్దాము, ఏదైతే అదే అయింది, వ్యూస్ వస్తే వచ్చా లేకపోతే లేదు, బట్ ఇలాంటిగా ఇలాంటి బాధ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు ఏంటి అని చెప్పి నేను క్యాజువల్గా అసలు నిజంగా చెప్తున్నానండి, నాకు ఎటువంటి యూట్యూబ్లో ఆ సబ్స్క్రైబర్స్ వస్తారని కానీ డబ్బులు వస్తారు కానీ ఇప్పటికీ లేదు, బట్ ఫేమస్ అవ్వాలనే చిన్న కోరిక ఉండిపోయింది అనమాట అంతేనే. ఈ విధంగానైనా ఫేమస్ అవుదామని ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, స్టార్ట్ చేసినప్పుడు అనిపించలే, క్యాజువల్గా తీసుకున్నాను కాబట్టి. అయితే ఆ వీడియో పెట్టాను కదా, అదేంటంటే సరే పెడదాము ఒకసారి అని నార్మల్గా అలా పెట్టాను. అది పెట్టిన ఫస్ట్ రోజు అయితే నో వ్యూస్ అనమాట, సెకండ్ రోజు కూడా అసలు ఏం లేదు. థర్డ్ డే అంటే ఎయిటీన్ అనమాట, ఎయిటీన్త్న ఫిబ్రవరి ఎయిటీన్త్న ఆ రోజు వచ్చిన వ్యూస్ అసలు నిజంగా అంటే అసలు నాకు ఇంతకు ముందు పెట్టిన ఏ వీడియోకి కూడా రాలేదనమాట. నేను అనుకున్నాను అసలు ఏంటి వీడియోలో ఏముంది, నేను ఏం పెట్టాను అసలు అని చెప్పి నేను పదికి వంద సార్లు చెక్ చేసుకున్నాను ఆ వీడియోలోకి వెళ్ళి. సరే సరేలే వ్యూస్ వస్తున్నాయి కదా, సరేలే రానులే, ఇంకా మరి సబ్స్క్రైబర్స్ పెరగాలి కదా, ఇంకేదైనా మానిటైజేషన్ అవ్వాలన్నా దేనికైనా సరే సబ్స్క్రైబర్స్ ఫస్ట్ ఉండాలి కదా, సరేలే అనుకున్నాను. ఎయిటీన్ నైట్ వరకు వ్యూస్ ఫుల్ పెరిగాయి అనమాట, అంటే దగ్గర టెన్ కే దాటిపోయి టెన్ కే దాటిపోయిన తర్వాత ఇంక మార్నింగ్ లేచి చూసేసరికి ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయిపోయారు. త్రీ హండ్రెడ్ వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఆగిన తర్వాత ఫిబ్రవరి ఎయిటీన్ నైట్ అనమాట. లాస్ట్ ఇయర్ జూన్ కంటే ముందు త్రీ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్, అంటే ఇంకా దానికి కూడా ఫైవ్ టెన్ మెంబర్స్ తక్కువే త్రీ హండ్రెడ్కి అలాగుండేది. అలాంటిది ఫిబ్రవరి ఎయిటీన్త్న సడన్గా ఫైవ్ హండ్రెడ్ పెరిగిపోయారు అనమాట. ఫిబ్రవరి నైన్టీన్ మార్నింగ్ చూసేసరికి you got five hundred subscribers అని చెప్పి ఒక యూట్యూబ్ నుంచి ఒక మెసేజ్ వచ్చింది. ఫుల్ హ్యాపీ అనమాట, ఇంకా ఫుల్ హ్యాపీ. ఇంకా సరే ఇంకా అంటే మోటివేట్ అయిందనమాట నాకు, సరే ఈ వీడియోకి ఇంకా సరే వ్యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ పెరిగారు, బాగుంది వీడియో, మంచి స్క్రోల్లో ఉందని చెప్పి గడి ఇంకా గడీక యూట్యూబ్ స్టూడియో తీసి ఓపెన్ చేసి చూసేదాన్ని అనమాట. ఇంకా చూస్తున్నారా ఇంకా చూస్తున్నారా. అదంతా అయిన తర్వాత ఇంకా ఆ షార్ట్కి వచ్చిన మెసేజెస్ చూస్తే మాత్రం నిజంగా కళ్ళ నుంచి ఏడుపు వస్తుంది. అంటే నేను ఏదో క్యాజువల్గా పెట్టిన షార్ట్కి ఎంతమంది ఎన్ని రకాలుగా ఫీల్ అయ్యారు తెలుసా? అంటే అందరూ చాలా వరకు అందరూ జాగ్రత్తలు చెప్పారనమాట. జాగ్రత్తగా ఉండండి సిస్టర్, మీరు క్వార్టర్ ఖాళీ చేసి వెళ్ళిపోండి, లేదంటే ప్రాణాల కంటే ఏది ఎక్కువ కాదు, ప్లీజ్ అది ఇది అని చెప్పి. నిజంగా కావాలంటే ఒకసారి మీరు వెళ్ళి నా షార్ట్ కింద మెసేజెస్ చదవండి. నెక్స్ట్ ఇంకా కొంతమంది అప్లోడ్ చేశారు ఏంటంటే, అలాగే ఒక సిచ్యువేషన్ జరిగి ఒక పాప కూడా చనిపోయిందంట పాపం. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అనమాట. వాళ్ళ బాధలు కూడా చెప్పుకున్నారు, నాతో షేర్ చేసుకున్నారు. I mean మనకున్న ఫ్రెండ్ సర్కిల్లో కూడా ఎవరు అలాగా అంటే అంత వేగం మనల్ని ఇంపార్టెన్స్ తీసుకొని చెయ్యరు. అలాంటిది ఒక యూట్యూబర్ అంటే ఒక యూట్యూబ్ షార్ట్ ద్వారా వాళ్ళ బాధలు తెలుసుకొని, వాళ్ళ ఆనందాలు తెలుసుకొని, వాళ్ళని మనతో షేర్ చేసుకుంటుంటే నిజంగా మనకి అంటే మనం నచ్చిన వాళ్ళు, మనల్ని నచ్చిన వాళ్ళు ఇంతమంది ఉంటారా అని అనిపించింది. అదొక్క వీడియోకి మొత్తం thousand subscribers February nineteen night అయ్యారనమాట. ఫిబ్రవరి ట్వంటీ నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్కి థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయ్యారు. సో దానికోసం అలా వెయిట్ చేసి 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 నిజంగా అసలు అంటే యూట్యూబ్ క్యాజువల్గా స్టార్ట్ చేసిన నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ నా వీడియోస్ చూసి వచ్చారు అంటే నేనే నమ్మలేకపోతున్నాను అనమాట. అంటే మనల్ని చూసి కొంతమంది కుళ్ళుకుంటారు, చాలా వరకు సపోర్ట్ చేయరు అనమాట. ఎవరు యూట్యూబా, ఎందుకు ఈ వీడియోస్ తీస్తుంది, దేనికి ఇప్పుడు అవసరం లేదని, నార్మల్గా అలాంటి చెత్త వీడియోస్ ఎవరైనా తీస్తారని కుళ్ళుకొని కూడా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియోస్ అనమాట. నా వీడియోస్ అన్ని వాళ్ళకే అంకితము. నెక్స్ట్ ఇంకా నిజంగా చెప్పాలంటే మా ఫ్యామిలీ support మంచిగా ఉంది, అందుకు నేను ఇన్ని వీడియోస్ చేయగలుగుతున్నాను. ఫ్యామిలీ కానీ మంచిగా లేకపోతే వీడియోస్ మాత్రం చేయలేను. ఫ్యామిలీ సపోర్ట్తో పాటు యూట్యూబ్ ఫ్యామిలీ support కూడా ఉందన్నమాట. అందుకే ఇంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు. వాళ్ళందరికీ నేను ఒక్కొక్కరికి ప్రతి ఒక్కరికి సపరేట్గా thanks చెప్పుకుంటున్నాను. ఇలాగే ఇంకా మంచిగా నన్ను సపోర్ట్ చేసినట్టయితే ఈ డైలీ వ్లాగ్స్ ఇవి కాకుండా మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను అనమాట. సో కంటెంట్ గురించి సెర్చ్ కూడా ఉంది, సెర్చింగ్ అవుతుంది, బట్ కరెక్ట్ కంటెంట్ దొరకట్లేదు. అంటే మన ప్రజెంట్ సిచ్యువేషన్స్కి సంబంధించినట్టు ఉండాలి కాబట్టి. సో ఏదో ఒకటి ఇందులో మనం ఫస్ట్ అడుగు పెట్టాము, మన ఫ్యామిలీ ఫ్రెండ్స్ support వల్ల ముందుకు వచ్చాను కాబట్టి ఇంకా మంచిగా మీ అందరికీ యూట్యూబ్ వీడియోస్ చేయాలని అనుకుంటున్నాను అనమాట. సో ఇంకా నా నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మాత్రం లైక్ చేసి షేర్ చేసి చిన్న కామెంట్ ఒకటి చేస్తే నాకు ఫుల్ పుషప్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ రూపంలో మీ అందరికీ కూడా నా వీడియోస్ అనేవి వస్తాయి. సో ఇంకా కొన్ని రోజుల వరకు అయితే డైలీ వ్లాగ్స్ ఇలా నార్మల్ షార్ట్సే వస్తాయి. తర్వాత ఏంటంటే కంటెంట్ ఏంటనేది మీ అందరితో డిస్కస్ చేసి చెప్తాను. అలాగే మీకు ఏమైనా సరే కంటెంట్కి సంబంధించి అంటే ఏదైనా కొత్తగా నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి మీకు ఏమైనా ఒకవేళ ఐడియాస్ ఏమైనా ఉంటే నాతో మెస్ కామెంట్లో కామెంట్ బాక్స్లో షేర్ చేసి కామెంట్లో నన్ను నాతో చెప్పండి, నేను ఆలోచిస్తాను ఒకవేళ చేయగలను అంటే, సరేనా? ఇంకా నిజంగా మా ఫ్రెండ్కి మా ఫ్యామిలీకి అందరికీ కూడా చాలా చాలా బిగ్ thanks అనమాట. ఇక్కడ ఫొటోస్ కూడా ఇస్తాను వాళ్ళవి చూడండి. అంటే థౌసండ్ సబ్స్క్రైబర్స్కే నువ్వు ఇంత ఫీల్ అయిపోవాలా, వాచ్ అవర్స్ అవన్నీ కూడా ఉంటాయని అనొచ్చు. బట్ నేను చేసిన ఛానల్లో నేను చేసిన ప్రయత్నానికి థౌసండ్ సబ్స్క్రైబర్ నాకు అసలు సంక్రాంతి పండుగ ఉగాది పండుగతో సమానం అనమాట. అసలు దాన్ని ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో కూడా నాకు అర్థం కాలేదు. అందుకే ఈ లాంగ్ వీడియోతో మీ అందరి ముందుకే వచ్చాను. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనుకుంటున్నాను అనమాట. అంతేనే. సరే అయితే ఉంటాను మరి, బాయ్ అయితే అందరికీ.